వర్తించేలాగా చేశారు.
ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్తో విలీనం చేసే టైంకి చేసినప్పుడు యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు? ఏమైనా స్పందించారు ఆయన?
So far my knowledge is concern, నేను చూసిన దాన్ని బట్టి అండి, my experience as concern, చాలా అన్హ్యాపీ అయ్యారు. ఒక దశలో చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడానికి కూడా హెసిటేట్ చేశారు. ఈ విషయం బహుశా మీకు ఎవరు చెప్పుండరు, but I was the eye witness.
తెలియదు. అంటే ప్రజారాజ్యంలో మీరు I witness మీరు.
అవును, అంటే ఉన్న పళంగా వాళ్ళ అన్నయ్య గారు ఒక మెగా పవర్గా, ఒక మెగా సినిమా స్టారే కాదండి, ఒక మెగా పొలిటికల్ స్టార్గా కూడా ప్రజారాజ్యం పార్టీతో వచ్చారు.
పొలిటికల్ స్టార్
కానీ ఇలా చూసి ఇలా చూసేటప్పటికి పార్టీ లేకపోయేటప్పటికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే అప్సెట్ అయ్యారు. అప్సెట్ అయ్యి నేనెంత అప్సెట్ అయ్యానో పవన్ కళ్యాణ్ గారు అంతకంటే అప్సెట్ అయ్యి అసలు షూటింగ్ లేకుండా చిరంజీవి గారి ఫ్యామిలీతో కూడా కొంత కాలం మాట్లాడకుండా ఉండే, శుభకార్యాలు కూడా వెళ్లకుండా ఉన్నారనే వార్తలు కూడా వచ్చినాయి.
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి పార్టీలో జరిగిన శుభకార్యాలు కూడా వెళ్ళలేదనే వార్తలు కూడా వచ్చినాయి. అంటే నేను దాన్ని నెగిటివ్గా చూపించట్లేదండి. పవన్ కళ్యాణ్ గారు తను నమ్ముకున్న సిద్ధాంతం కొలాప్స్ అయినప్పుడు ఎంత హర్ట్ అయ్యారు, ఎంత అంటే ఎంత డెడికేషన్ ఉంటే హర్ట్ అయ్యారు అనేది చెప్పడం కోసం చెప్తున్నాను నేను. కానీ ప్రజారాజ్యం పార్టీలో నేను సెకండ్ ప్లేస్లో, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు థర్డ్ ప్లేస్లో, చిన్న కొంచెం నాకంటే కాస్త అటు ఇటుగా చిన్నవాళ్ళుగా ఉన్నారు కాబట్టి యువరాజ్యం వరకు తీసుకొని బాగా పనిచేసినప్పుడు నేను చాలా ఫైర్ చూశానండి.
థర్డ్ ప్లేస్.
కార్ల్ మార్క్స్ థియరీ నుంచి కాన్షీరామ్ థియరీ దాకా మాట్లాడిన ఒకే ఒక మంచి నాయకుడు పవన్ కళ్యాణ్. కార్ల్ మార్క్స్ దగ్గర నుంచి కాన్షీరామ్, చెగువేరా మధ్యలో వీళ్ళందరి గురించి మాట్లాడి అందరి గురించి మాట్లాడతారు. వివేకానంద గురించి మాట్లాడతారు, శ్రీశ్రీ గారి గురించి, గురజాడ అప్పారావు గారి గురించి, తర్వాత గుర్రం జాషువా గారి గురించి, అసలు ఆయనకి తెలియని సబ్జెక్టే లేదు. అందువలన ఏంటంటే అన్ని ఇజాల్ని చదివి వచ్చారు. ఇప్పుడు పొలిటికల్గా నేను ఎలా ఉండాలి అనే దానికి ఆయనకు ఆయనే ఆవిష్కరించుకుంటున్నాడు. నేను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని తనకు తానుగా ఆవిష్కరించుకుంటూ వెళ్తున్నాడు. ఎందుకంటే ఆయన నాయకత్వం స్ప్రెడ్ అయింది రాష్ట్రంలో, that is for sure. But ఇక్కడ నన్ను కొంచెం కలవర పెడుతున్న విషయం ఏంటంటే తన ఒరిజినాలిటీ నుండి బయటకు వచ్చి ఎక్కడో ఎవరో ట్రాప్లో పడే పరిస్థితులు వస్తున్నాయా?
ఎవరు ట్రాప్లో పడ్డా అంటారు పవన్ కళ్యాణ్ గారు? ఎవరు ట్రాప్లో పడ్డారు?
You can understand that.
Okay,
కాషాయం ధరించుకునేదాకా వెళ్ళిపోయి సనాతన ధర్మాన్ని నేను కాపాడుకోవాలి కాపాడుకోవాలి అనేదాకా వెళ్ళారు అని అంటే నా ఉద్దేశం ఎక్కడో పొలిటికల్ ఫీల్డ్ నుంచి కొంచెం ఎక్కడో డైవర్షన్ జరుగుతుందేమని భయం వస్తుంది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం అండి. ఎంత చైతన్యం వచ్చిందంటే కుల చైతన్యం వచ్చింది, సామాజిక చైతన్యం వచ్చింది, అన్ని విషయాలలో చైతన్యం వచ్చింది. ఫర్ your information, Mudragada Padmanabham గారు కాపు ఉద్యమం 40 సంవత్సరాలు, నా చిన్నప్పటి నేను ఇంతప్పటి నుంచి కాపు ఉద్యమం నడుపుతున్నారండి ఆయన.
అన్ని సంవత్సరాలు కాపు ఉద్యమంలో మా రిజర్వేషన్ మాకు కావాలని మందకృష్ణ గారు లాగానే రిజర్వేషన్ కావాలని చేసిన పోరాటాన్ని తీసి పక్కన పెట్టేసి, ఏ రిజర్వేషన్ కాదు రాజ్యాధికారం కావాలని కాన్షీరామ్ గారు అడిగినట్లుగా మా వాటా ఎంతో మేము మాకంత కావాలి, మేము ఎంత ఉన్నామో అంత మాకు కావాలని మాట్లాడి దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి ప్రయాణం చేసి దీనికి రాజ్యాధికారమే దీనికి మంచి కీ, మాస్టర్ కీ ఏంటంటే రాజ్యాధికారం, పొలిటికల్ పవర్ అనేది అంబేద్కర్ టు కాన్షీరామ్ చెప్పింది కరెక్ట్గా స్మెల్ చేసి రుచి చూసి దాన్ని ఆయన బాగా ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన చేసిన ప్రయత్నం, దాని ఫలితమే ఆయన ఈరోజు ముఖ్యమంత్రి, జనసేన పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, Deputy CM.
మాకు మాస్టర్ అని అధికారం ఇంప్లిమెంట్ Janasena party deputy CM.
So నేనేమంటున్నానంటే I'm appreciating him. రకరకాల కోణాల్లో కనిపిస్తారు పవన్ కళ్యాణ్ గారు, బట్ అల్టిమేట్గా నా వల్ల రాష్ట్రానికి ప్రయోజనం జరుగుతుందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా చూస్తారు.
అంటే ఎవరికైనా పార్టీ పెట్టినప్పుడు ఒక లక్ష్యం అనేది ఉంటుంది.
అవును
పార్టీ పెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలి, మన పార్టీ అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటుంది.
అవును
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి దాదాపు ఇప్పటికి ఒక దశాబ్దం కాలం అయిపోయింది, 10 years అయిపోయింది.
అవును అవును,
ఇంకా 15 ఏళ్ల పాటు టీడీపీతో కలిసి పనిచేస్తాము, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తూ ఉంటారు.
నిజం మాట్లాడారు, అది నిజం.
ఏంటి అసలు ఆయన లక్ష్యం ఏంటి అసలు?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అట్లా అంత ఓపెన్గా ఒప్పుకోవటం అనేది ఎంత ఎంత
ఇప్పటికే వైసీపీ నుంచి కొంత ప్రచారం అయితే జరుగుతుంది. జనసేన కార్యకర్తల్ని జెండా కూలీలు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, జెండా కూలీలు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు.
జనసేన కార్యకర్తలు, అయ్యో అంత అవసరం ఏముందండి
ఇప్పటికే 10 సంవత్సరాలు కష్టపడ్డాము, ఇంకా మరో 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేస్తే నిన్నెప్పుడు సీఎంగా చూస్తామనేది జన సైనికులు చెప్తారు.
సార్.
ఎలా స్పందిస్తారు ఇది?
Rome is not built in a day. Rome నగరం ఒక రోజులో కట్టలేదు. 10 సంవత్సరాలకే సీఎం అవడం అనేది ఎవరి వల్ల కాలేదండి.
డిప్యూటీ సీఎం,
డిప్యూటీ సీఎం అవడం అనేది ఎవరి వల్ల కాలేదు. అది పవన్ కళ్యాణ్ గారి సొంత కృషి ఒక 50% ఉంటే, లేదా ఒక 40% ఉంటే, 60% చంద్రబాబు నాయుడు గారు త్యాగం చేసినట్లే కదండి. ఆ రోజునున్న రాజకీయ వాతావరణంలో టీడీపీ ఒంటిగా పోటీ చేసినా కూడా మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువే వచ్చేలాగున్నాయి. ఇప్పుడు మనకు కావాల్సింది 89 గవర్నమెంట్ ఫామ్ చేయడానికి 89, బట్ 135 దాకా తెలుగుదేశానికి వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలుపుకోవాల్సిన అవసరం అంతా లేకపోయినా కూడా ఒక సుస్థిరమైన పాలనని అందించాలంటే, ఏం గొడవలు రాకుండా ఉండాలంటే ఇద్దరు ఇద్దరు కలిసి మిత్రత్వం చేయటంలో తప్పు లేదు అని బాబు గారు ఆ రోజు పెద్ద మనసు చేసుకొని ఆలోచించడం వలన డిప్యూటీ సీఎం అయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారికి వచ్చిందనేది నిజం.
అవును, 89.
ఆ నిజాన్ని నేను కాదండి, ప్రజలకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. కాబట్టి ఇంకో 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని ఆయన చెప్తున్నారు.
అంటే పార్టీ ఆవిర్భావ సభలో, జనసేన ఆవిర్భావ సభలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. 40 ఏళ్ల చరిత్ర గల టీడీపీ పార్టీకి మన వల్లే అధికారం చేపట్టింది అంటారు.
ఎవరు
పవన్ కళ్యాణ్ గారు అన్నారు, సాక్షాత్తు పిఠాపురంలో అన్నారు.
మరి?
జనసేన వల్లే పార్టీ అధికారంకి వచ్చింది టీడీపీ పార్టీ అంటారు. 40 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మన వల్లే అధికారంకి వచ్చిందంటారు. ఏం చెప్తారు మీరు?
ఏమండి, ఒక పార్టీ సపరేట్గా పెట్టుకున్నప్పుడు ఆ మాత్రం పంచి డైలాగ్స్ లేకపోతే ఎలా? చెప్పాలి కదా, చెప్పారు. నేను పార్టీ పెట్టినా కూడా నెక్స్ట్ 5 yearsలో నేను సీఎం అవుతానని చెప్తేనే కదా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగేది. బట్ నేనేమంటున్నానంటే అండి, ఈరోజు కుక్కల చించిన విస్తరిలాగా అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకోవటంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉండబట్టే అది సాధ్యమైందని నేను మళ్ళీ గుచ్చిగుచ్చి చెప్తా ఉన్నాను, నొక్కి ఒక్కడి నుంచి చెప్తున్నాను. కానీ ఇక్కడ బయట నుండి వచ్చే టెంప్టేషన్కి కదిలిపోయి ఆలోచనల నుండి బయటకు వచ్చి, లేకపోతే ఆచరణలో నుంచి బయటకు వస్తే మళ్ళీ నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారికి ఏమి నష్టం లేదు, జనం నష్టపోతారు, రాష్ట్రం నష్టపోతుంది. దాన్ని ఆల్రెడీ తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అని నేను ఎక్కడ అనుకుంటున్నానంటే, ఇంకో 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే ఉండాలి ఈ రాష్ట్రం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే, మళ్ళీ పోటీ పడాలంటే అని సాక్షాత్ బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు కదండి.
అవును,
కాబట్టి ఏంటంటే he knows the capacity of Chandrababu Naidu గారు. ఇప్పుడు 9 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 4 సార్లు సీఎంగా చేసిన ఆయనకి తెలిసిన ఉన్న అనుభవం పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడి నుంచి వస్తుందండి?
అనుభవం,
అంత మాత్రం చేత పవన్ కళ్యాణ్ గారు తయారు కాలేరా అంటే తయారవడానికి కొంత టైం ఉంది. ఆ టైం వరకు బాబు గారు ఉంటే మంచిదని మాట్లాడుతున్నారు.
టైం
ఆ టైమే వస్తే రాజకీయ పరిణామాలు అటు దారి తీస్తే ప్రజలు కూడా అటే దారి తీస్తారు. ఒకవేళ నేనేమంటున్నానంటే అండి, నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కుల రాజకీయాలు జరిగినాయి. స్పష్టంగా ఏ కులానికి ఆ కులం విడిపోయి రెండో కులంతో కలవలేని పరిస్థితులు ఏర్పడేటట్లు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దాన్ని మొత్తాన్ని ఇప్పుడు పాసిఫై చేసి కులాలతో సంబంధం లేకుండా సమర్థతతో సంబంధం, అభివృద్ధి విషయంలో ఎవరు కేపబుల్ అనే దాని ఆ సంబంధాలే బేరీజ్ వేసుకుంటున్నారు తప్ప కుల సమీకరణలతో ప్రయాణం చేయట్లేదు అనేది అర్థమైపోయింది జనం.
బేరీజ్ చేస్తుంది.
ఇక ఇక్కడ
అంటే ఇప్పటికి ఇంకా కులాల కుంపటి లేదంటారు,
భారతదేశంలో కులం అసలు పౌరుల్ని వదలదండి,
కులజాడ్యం అనేది ఇంకా పోదు.
పోదు. కానీ కులరహిత సమాజం కోసం కూడా పనిచేయాలి అనేది పెట్టుకోవాలి ప్రత్యేకంగా, దాని మీద కూడా వర్క్ జరగాలి.